మరి పదమూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఫోర్టీన్త్ ఇయర్లో ప్రవేశించే శుభదినం దాకా మీరు కాపాడి సంరక్షించి నీ దూతల కా నీ దూతల సైన్యము చేత నీ కుమారుని కాచి ఇంతవరకును ప్రభువా వయసుకు తగిన జ్ఞానముతో మీరు వర్ధిల్ల చేసి రక్షణ పొందిన బిడ్డగా కూడా ఈ కొత్త సంవత్సరంలో ఫోర్టీన్త్ ఇయర్లో ప్రవేశపెడుతున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ శిలువ రక్తంతో శిలువ గుర్తు వేసి నీ కుమారుడు నుదుట ప్రభువా నీ యొక్క శిలువ రక్తపు శక్తిని తన శరీర ఆత్మ ప్రాణములలో పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు ప్రతిష్ఠిస్తున్నాం. ప్రభా బాబును దీవించి మీ రెండో రాకడ వరకు పరిపూర్ణ ఆరోగ్యవంతుడుగా సంసోను వలె శరీర విషయంలో బలాఢ్యుడుగా, ఏలియా వలె ఆధ్యాత్మికంగా దేవుని కొరకు మహారోషం గలవాడుగా, పౌలు వలె నీకు ప్రతిష్ఠితుడుగా నాయన నీ కుమారుడు రెండవ రాకడ వరకు జీవించి లోకానికంతటి భూలోకమంతటి ఉప్పై వెలుగై ప్రకాశించ సహాయం చేయమని ప్రార్థిస్తూ కేక్ను కట్ చేస్తుండగా కేక్ లాగా జాన్ విక్లిఫ్ బాబు ముందున్న జీవితం అంతా బహు మధురాతి మధురంగా మార్చమని యేసునామంలో స్తుతించి స్వతంత్రించుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Wycliffe, happy birthday to you, happy long life to you, happy long life to you, happy long life dear Minnu, happy long life to you, many greetings to you, many greetings to you. May God bless you dear, may God bless you dear, may God bless dear Minnu, may God bless you dear. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. హ్యాపీ లాంగ్ లైఫ్ బేటా, గాడ్ బ్లెస్ you. చాలా సంతోషం. దయచేసి నేను సెలవు తీసుకుంటాను, నన్ను ఎవరు ఆపకండి.